ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
పెద్దపల్లి ప్రభుత్వ ఆసుపత్రిని సందర్శించిన తెలంగాణ వైద్య విధాన పరిషత్ కమిషనర్ అజయ్ కుమార్. కోట్లు కొల్లగొట్టిన మెటాఫాన్ నిర్వాహకుడు లోకేష్ అరెస్టుతో బయటపడ్డ సంచలన నిజాలు. విశాఖపై వైసీపీ పగ, పెట్టుబడులు రాకుండా కోర్టులో పిటిషన్లు. హైకమాండ్ వల్లే రేవంత్కు ఈ దుస్థితి. స్టార్ క్రికెట్ భార్యకు మంత్రి పదవి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అత్యంత ఘోరమైన రాజకీయ వ్యూహాలు అమలు చేస్తుంది. గతంలో తమ ప్రభుత్వంలో అసలు పెట్టుబడులు రాకుండా చేసిన వారు ఇప్పుడు వచ్చే పెట్టుబడుల్ని ఆపేందుకు కోర్టులో అడ్డగోలుగా పిటిషన్ వేస్తున్నారు. దేశంలో IT space development చేయటంలో నెంబర్ వన్ గా ఉన్న సత్య కంపెనీకి ఇవ్వాలనుకుంటున్న దాఖలు కావటం చాలా మందిని ఆశ్చర్యపరుస్తుంది. వైసీపీకి చెందిన వారంతా ఈ పిటిషన్ వేశారు. వైసీపీ లాయర్లు వాదించబోతున్నారు. ఒక సత్యకు కేటాయించాలనుకున్న భూమిపై మాత్రమే కాదు, ఇప్పటికే టీసీఎస్కు ఇచ్చిన భూములపై పిటిషన్ వేశారు. ఇతర IT కంపెనీలకు ఇస్తున్న భూములపైన పిటిషన్ వేశారు. చివరికి గూగుల్ డేటా సెంటర్ కోసం సేకరిస్తున్న భూముల విషయంలోనూ ఓ చనిపోయిన వ్యక్తి పేరుతో పిటిషన్ వేసి దొరికిపోయారు. వీరు చేస్తున్న కుట్రలు ఏపీకి పెట్టుబడులు రాకుండా కోర్టుల ద్వారా న్యాయ వివాదాలను సృష్టించే ప్రయత్నాలు చేయటం విస్మయానికి గురిచేస్తుంది. అసలు వీరి సమస్య ఏంటి అన్న చర్చ ప్రజల్లో జోరుగా నడుస్తోంది. వ్యవస్థను మెసేజ్ చేస్తారని చంద్రబాబును వైసీపీ నేతలు విమర్శిస్తూ ఉంటారు. కానీ జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే రాజకీయ కుట్రలకే కాదు, రాష్ట్రంపై కుట్రలకు పెట్టుబడులు రాకుండా చేయటానికి కూడా వ్యవస్థలన్నీ అడ్డం పెట్టుకుంటున్నారన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇలాంటి రాజకీయ నేతలకు ప్రజలే గట్టి బుద్ధి చెప్పాల్సిన అభిప్రాయం వినిపిస్తోంది. వైసీపీ రాష్ట్ర ప్రయోజనాల విషయంలో తన మైండ్ సెట్ మార్చుకోవాలని, లేకపోతే ఎన్నో సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుందని రాజకీయ వర్గాలంటున్నాయి. ప్రకాశం జిల్లా దర్శిలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోటి సంతకాల ప్రజా ఉద్యమ రచ్చబండ కార్యక్రమాన్ని దర్శి ఎమ్మెల్యే, ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా శివప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పదిహేడు మెడికల్ కాలేజీ నిర్మాణం చేపట్టి ఐదు కాలేజీల్లో నిర్మాణం పూర్తి చేసి ఆసుపత్రులను కూడా ప్రారంభించడం జరిగింది.
చంద్రబాబు పదిహేను సంవత్సరాల అధికారంలో ఉండి ఒక్క మెడికల్ కాలేజ్ అయినా కట్టారా అని ప్రశ్నించారు. పేద విద్యార్థులకు మెడికల్ విద్యను దూరం చేయడానికి కూటమి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందని, పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజలకు వైద్యం అందించాలని జగన్మోహన్ రెడ్డి ముందు చూపుతో మెడికల్ కాలేజ్ నిర్మాణం చేపట్టారని, ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం అయితే పేదవాడికి వైద్యం అందని ద్రాక్షగా మారుతుందని అన్నారు. దర్శి నియోజకవర్గంలో అరవై వేల సంతకాలను సేకరించి గవర్నర్కు పంపించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ, రాష్ట్ర కార్యదర్శి బొట్ల రామారావు, దర్శి మండల పార్టీ అధ్యక్షులు వెన్నపూస వెంకట్రెడ్డి, వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
రాష్ట్రంలో హాస్పిటల్ బెడ్లు కూడా కనీసం లేని పరిస్థితులు ఉన్నప్పుడు ఈ రాష్ట్రానికి నేను మంచి కార్యక్రమం చేయాలని చెప్పేసి ఒక పదిహేడు మెడికల్ కాలేజ్ శాంక్షన్ చేపించి, అది కూడా మన గవర్నమెంట్ లో ఐదు మెడికల్ కాలేజీలు ఓపెన్ చేసుకుని ఏడు మెడికల్ కాలేజ్ కంప్లీట్ చేస్తుంటే, ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఆ మెడికల్ కాలేజీలు మొత్తం ఓపెన్ చేస్తే, గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ఓపెన్ చేస్తే అదంతా జగన్మోహన్ గారికే మంచి పేరు వస్తుందని చెప్పేసి ఒక దుర్బుద్ధితో, ఒక కుటిల ఆలోచనతో జగన్మోహన్ గారు స్థాపించిన ఈ మంచి ఉద్యమానికి ప్రైవేటీకరణ చేయాలని చెప్పేసి, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ లో చేయాలని చెప్పేసి ఒక చెడు ఉద్దేశంతో ఈ మార్కాపురం లాంటి మెడికల్ కాలేజీని కూడా ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో పెట్టడం నిజంగా చాలా బాధాకరంగా ఉంది. జగన్మోహన్ గారు పశ్చిమ ప్రకాశం జిల్లాకి ముఖ్యంగా మార్కాపురం వెనుకబడిన ప్రాంతం ఉంది కాబట్టి అక్కడ వాళ్ళందరికీ మెడికల్ కాలేజ్ ఏర్పాటు చేయాలని చెప్పేసి ఒక వైద్యశాల కూడా ఏర్పాటు చేయాలని ముఖ్య ఉద్దేశంతో మార్కాపురంలో పెడితే, ఈరోజు మొన్న మేము పరిశీలించినప్పుడు సుమారుగా సిక్స్టీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ ఆ మెడికల్ కాలేజ్ కంప్లీట్ అయింది. ఎక్కడ అక్కడ లోకల్ ఎమ్మెల్యే ఒక ఆయన వచ్చేసి ఏది మెడికల్ కాలేజ్ ఏది మెడికల్ కాలేజ్ అన్నాడు. సుమారుగా పదివేల మందితో అక్కడ పోయేసి ఈ పశ్చిమ ప్రకాశం జిల్లాల ప్రజలందరూ కూడా పరిశీలిస్తే హండ్రెడ్ పర్సెంట్ మంచిగా నాణ్యమైన మెడికల్ కాలేజ్ కన్స్ట్రక్షన్ చేసింది జగన్మోహన్ గారి టైంలో అని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. అటువంటి నాయకుడు నిజంగా మనకంతే ఉండటం నిజంగా అదృష్టం అని చెప్పి భావిస్తూ, ఇప్పుడు ప్రైవేటీకరణ చేస్తే ఈ పబ్లిక్ ఆస్తులన్నీ కూడా ప్రైవేటీకరణ చేస్తే రేపు ఆ హాస్పిటల్కి మనం వెళ్ళాలనుకుంటే ఫ్రీగా చూపించుకోవాలా, డబ్బులు ఇచ్చి చూపించుకోవాలా? డబ్బులు లేకపోతే అక్కడ గడప కూడా దక్కని పరిస్థితి ఉంది. అదే రాజశేఖర్ గారు ప్రకాశం జిల్లాలో రిమ్స్ కాలేజ్ ఉన్నప్పుడు సుమారుగా మన ప్రాంతం అందరూ కూడా ఫ్రీగా ఆపరేషన్లు చేయించుకుంటున్నారు. అదే మెడికల్ కాలేజ్ లేకపోతే ఈ డబ్బులన్నీ కూడా ప్రైవేట్ హాస్పిటల్ పోసి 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 మన పొలాలు పొలాలన్నీ అమ్ముకొని, ఆస్తులు అమ్ముకొని మన వైద్యం చూపించుకోవాల్సిన అవసరం ఉంది. అటువంటి పరిస్థితి ఉండకూడదని చెప్పేసి ఆ రోజు రాజశేఖర్ గారు ఆరోగ్యశ్రీ పెట్టినా, జగన్మోహన్ గారు మెడికల్ కాలేజీలు పెట్టినా, మంచి హాస్పిటల్ పెట్టినా ప్రజల ఆరోగ్యం కోసం అని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. ఇటువంటి మంచి కార్యక్రమానికి నాంది పలకడం కోసం ప్రతి ఒక్క పేద ప్రజలు కూడా ముఖ్యంగా స్టూడెంట్స్ కానీ విద్యార్థులు కానీ అందరూ కలిసిమెలిసి వచ్చేసి మనం చేసే ఉద్యమానికి ప్రతి ఒక్కరూ సంఘీభావం తెలపాలని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం మీ అందరిని రిక్వెస్ట్ చేస్తామని చెప్పేసి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారు వచ్చిన తర్వాత ఆరోగ్యానికి ఎక్కువ ప్రయారిటీ ఇచ్చుకొని గతంలో కన్నా ఎక్కువ ఆరోగ్యశ్రీలో ఎక్కువ మెడికల్ ట్రీట్మెంట్లు చేస్తూ ఆరోగ్య ఆసరా కూడా ఇచ్చి అంబులెన్స్లు కానీ వన్ నాట్ ఎయిట్లు కానీ వన్ నాట్ ఫోర్లు కానీ ఎన్నో మంచి సంస్కరణలు విద్యకి వైద్యకి ఎక్కువ ప్రయారిటీ ఇచ్చుకుంటూ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు తలపెట్టారు. ఈ రోజు జగన్మోహన్ గారు పెట్టిన ఆశయాల కోసం అన్ని తూట్లు పొడుస్తూ చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకు కావాల్సిన బినామీల కోసం, వాళ్ళ మనుషుల కోసం ఈ ప్రైవేట్ ఆస్తులు, ఈ గవర్నమెంట్ ఆస్తులన్నీ కూడా ప్రైవేట్ వాళ్ళ వ్యక్తుల చేతిలో పెట్టేసి ఆ మెడికల్ కాలేజీలు అమ్ముకోవాలి, అక్కడ పేషెంట్లు వస్తే వాళ్ళ రక్తాన్ని జలగల్లాగా బీకేసి వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేసుకోవాలని తప్ప ఇంకా వేరే ఆలోచన లేదు. కాబట్టి అయ్యా చంద్రబాబు నాయుడు గారు ఒక ముఖ్యమంత్రిగా ఉండి ఒక రాష్ట్రంలో ఇన్ని మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేసి జగన్మోహన్ గారు ఏడు ఓపెన్ చేసిన తర్వాత మిగతా వాటిని ఈ పీపీపీ మోడ్ లో పెట్టేసి అందరు ప్రజ గవర్నమెంట్ ఆస్తులన్నీ కూడా ప్రైవేట్ గారిని అప్పచెపిస్తే నువ్వు నీ దగ్గర డబ్బులు లేవని చెప్పంటావు. మనకు కావాల్సింది ఈ మెడికల్ కాలేజీ సుమారుగా నాలుగు వేల కోట్ల రూపాయలు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రానికి అమరావతి పేరు కానీ ఏ పేరు మీదైనా సుమారుగా రెండు లక్షల కోట్ల రూపాయలు అప్పులు తీసుకొచ్చాడు, సెంట్రల్ నుంచి కానీ ఆర్బీఐ నుంచి కానీ. ఈ రెండు లక్షల కోట్ల రూపాయల నుంచి నీకు నాలుగు వేల కోట్ల రూపాయలు, ఐదు వేల కోట్ల రూపాయలు ఇవ్వలేవా? ఇచ్చే ఆలోచన నీకు లేదు. పేద ప్రజలంటే నీకు ఇష్టం లేదు, నీకు మీ బినామీలంటే నీకు ప్రేమ మక్కువ. ఈ డబ్బులు మొత్తం కూడా ప్రైవేట్ ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్తే వాళ్ళందరూ బాగా ధనవంతులు అవుతారు, బాగుంటారని చెప్పేసి మీ మనుషులు, మీ బినామీ మనుషులందరూ బాగుండాలని చెప్పేసి ఎటువంటి కుటిల ఆలోచనతో, దౌర్భాగ్యమైన ఆలోచనతో ఇటువంటి చేస్తున్నావు. కాబట్టి ఇటువంటి ఆలోచన ఆపి జగన్మోహన్ గారు ఏ ఉద్దేశంతో మంచి మెడికల్ కాలేజీలు ప్రైవేట్ గవర్నమెంట్ హాస్పిటల్ ఏ విధంగా పెడుతున్నారో, గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ఏ విధంగా పెట్టారో అవే మెడికల్ కాలేజీలు గవర్నమెంటే రన్ చేయడం కోసం మనం అందరం పోరాటం చేస్తాము. ఈ రాష్ట్రంలో కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కానీ ప్రజలందరూ కూడా కలిసిమెలిసి ఈ ఉద్యమానికి సపోర్ట్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇదే విధంగా ప్రతి గ్రామంలో రచ్చబండ కార్యక్రమం ద్వారా సుమారుగా ప్రతి కాన్స్టిట్యుయెన్సీకి అరవై వేల సంతకాలు సేకరణ చేయాలి. కాబట్టి ప్రతి గ్రామంలో గ్రామ కన్వీనర్లు కానీ, బూత్ కన్వీనర్లు కానీ, గ్రామ పెద్దలందరూ కూడా, పంచాయతీ ప్రెసిడెంట్లు, సర్పంచులు, ఎంపీడీసీలు కలిసిమెలిసి అందరూ కూడా ఈ నెల ఇరవై రెండవ తేదీ లోపల ఈ అరవై వేల సంతకాలు కూడా కంప్లీట్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ సంతకాలు అయిన తర్వాత ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ దర్శిలో కూడా ఇరవై ఎనిమిదో తేదీ ఈ నెల దర్శిలో కూడా ర్యాలీ ఉంటుంది కాబట్టి మనం అందరం కలిసిమెలిసి ఆ ఎంఆర్ఓ ఆఫీసుకు రిప్రజెంటేషన్ చేయాల్సిన అవసరం ఉంది. దాని తర్వాత ఈ నెక్స్ట్ నెల పన్నెండవ తేదీ నవంబర్ పన్నెండు కూడా ప్రకాశం జిల్లా హెడ్ క్వార్టర్స్ లో ఒంగోలులో కూడా ఈ ఈ ర్యాలీ జరిగింది కాబట్టి ఈ ర్యాలీ ప్రోగ్రామ్ కి ప్రతి ఒక్కరు హాజరు చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మన లక్ష్యం, మన ధ్యేయం ఒకటే, ఈ గవర్నమెంట్ హాస్పిటల్ ని ప్రైవేటీకరణ చేతుల్లో పెట్టకూడదు, ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో పెట్టకూడదు. ఇది గవర్నమెంట్ ఆస్తి, గవర్నమెంటే నడపాలి. చంద్రబాబు నాయుడు గారు ఎన్ని లక్షల కోట్లు అప్పు చేశారు కదా, నాలుగు వేల కోట్లు ఐదు వేల కోట్లు మీకు లెక్కలేదు. దయచేసి ప్రజల ప్రాణాలని వాళ్ళకి ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ వైద్యం, విద్య ప్రాథమిక హక్కు. ఈ ప్రాథమిక హక్కుల్ని ఫ్రీగా చూపించుకునే కనీస అవసరాలు మేము ప్రొవైడ్ చేయాలి. ఒక ముఖ్యమంత్రిగా ఉండి ఈ కనీస అవసరాలు కూడా ఇవన్నీ చేసుకోలేనప్పుడు నువ్వు ముఖ్యమంత్రి పొజిషన్ లో కూర్చోవడం ఎందుకు చంద్రబాబు నాయుడు గారు? నిజంగా దయచేసి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నారు.
గర్భిణీలు, బాలింతలు, చిన్నారుల ఆరోగ్య పరిరక్షణ కోసం కూటమి ప్రభుత్వం ప్రత్యేక చర్యలు తీసుకుంటోందని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. రాష్ట్రీయ పోషణ మాసోత్సవాల్లో భాగంగా అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెం సిఆర్సీలో గురువారం సామూహిక సీమంతాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే సత్యానందరావుతో పాటు రాష్ట్ర B C finance corporation chairman Reddy Ananthakumari, T D P polit bureau సభ్యుడు రెడ్డి సుబ్రహ్మణ్యం, జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాస్ తదితరులు పాల్గొని నాలుగు వందల మంది గర్భిణీలకు సామూహిక సీమంతాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సత్యానందరావు మాట్లాడుతూ మహిళలు ఆరోగ్యంగా ఉంటే సమాజం ఆరోగ్యంగా ఉంటుందన్నారు. మహిళలు సమతుల్యమైన పోషక ఆహారాన్ని తీసుకోవాలని సూచించారు.
అందరికీ నమస్కారం అండి. ఎనిమిదవ రాష్ట్రీయ పోషణ్ మహా అనేది మనం ఈ ఇయర్ జరుపుకుంటున్నాము. ఇది లాస్ట్ మంత్ సెవెంటీన్త్ నుంచి ఈ మంత్ సిక్స్టీన్త్ వరకు ఈ కార్యక్రమం అనేది ఆ జిల్లాలో, గ్రామ స్థాయిలో, అలాగే మండల స్థాయిలో కూడా ఈ కార్యక్రమాలు అనేవి జరిగాయి. ఇది ఈ రోజు అయితే పదహారో తేదీ లాస్ట్. ఈ లాస్ట్ డే రోజు ఇక్కడ సిఆర్సి వారి సహకారంతో ఆ, ఇది నాలుగు వందల మంది గర్భిణీ బాలింతలకి మనము శ్రీమంతాలు అనేవి జరిపాము. ఇందులో భాగంగా మన ఐసిడిఎస్ వాళ్ళు స్టాల్ కూడా పోషకాహార ప్రదర్శన అనేది కూడా చేపట్టారు. అలాగే ఈ కార్యక్రమం ఇంత బాగా జరిగింది. దీని అందరికీ సిఆర్సి వాళ్ళకి మనం thank you చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు. Thank you అండి.
ఎనిమిదవ రాష్ట్రీయ పోషణ మాసోత్సవాల్లో భాగంగా ఈరోజు కొత్తపేట ఐసిడిఎస్ ప్రాజెక్ట్ పరిధిలో రావులపాలెం సిఆర్సి వారి సౌజన్యంతో ఇక్కడ నాలుగు వందల మంది గర్భవతులకి సామూహిక సీమంతాల కార్యక్రమం గౌరవ ప్రజాప్రతినిధులు స్థానిక ఎమ్మెల్యే గారు చేతుల మీదుగా, అదేవిధంగా ఇతర ప్రజాప్రతినిధుల సమక్షంలో ఆడడం చాలా గ్రాండ్గా జరిపించడం జరిగిందండి. అట్లాగే ఈ మన రావులపాలెం మండలంలో ఉన్న అన్ని గ్రామాల నుంచి కూడా, అట్లాగే పక్కనే ఉన్న ఆలమూరు, కొత్తపేట దగ్గరలో ఉన్న విలేజ్ గ్రామాల నుంచి కూడా మన గర్భవతులను ఇక్కడికి ఈరోజు పిలిపించడం జరిగింది. ఇది అందరి యొక్క సహకారంతో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా శాఖాపరమైన ఆదేశాలతో మేము ఈరోజు ముగింపు సందర్భంగా ఈ ప్రాజెక్ట్ పరిధిలో నిర్వహించే కార్యక్రమానికి పోషకాహార స్టాల్ను కూడా ప్రదర్శించడం జరిగింది. అది ఎక్కువ మందికి అవగాహన కల్పించే విధంగా చక్కెర, ఆ నూనె వాడకం తగ్గించాలి, ఊబకాయాన్ని తగ్గించాలంటే ఈ రెండు కూడా చాలా వరకు తగ్గించుకోవాలి. అట్లాగే పిల్లలకు పోషణతో కూడా విద్య విద్యను అందించాలి. అదేవిధంగా డిజిటలీకరణలో భాగస్వామ్యం చేయాలి. ఆ అలాగే పురుషుల భాగస్వామ్యం కూడా పిల్లల పెంపకంలో ఉండాలి అనే వివిధ రకాల అంశాలతో ఈ పోషకాహార మాసోత్సవాల ద్వారా గ్రామాల్లో, మండల స్థాయిలో, అలాగే జిల్లా స్థాయిలో వివిధ వేదికల వద్ద ఈ అవగాహన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది సార్. దానికి మీరందరూ సహకరించినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను. Thank you అండి.
ఓకే ఓకేనా? అందరికీ నమస్కారం అండి. ఈరోజు రావులపాలెంలో మా సిఆర్సీ ఆధ్వర్యంలో సామూహిక సీమంతాల కార్యక్రమం నాలుగు వందల మందితో ఘనంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సీమంతాల కార్యక్రమం అనేది చాలా గొప్ప కార్యక్రమం. చాలా మంది ఇంటి దగ్గర అందరూ చేసుకోవాలని పరిస్థితి. ఈ రోజు అందరినీ ఇక్కడ ఒకే వేదిక మీదకి తీసుకొచ్చి మా సిఆర్సీలో సిఆర్సీ రూపశిల్పి డాక్టర్ వెంకటరెడ్డి గారు మరియు మా సిఆర్సీ అధ్యక్షులు నాగమోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మా సిఆర్సీ కార్యవర్గ సభ్యులందరి సహాయ సహకారాలతో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇది మేము అందరం చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాము. ఇటువంటి కార్యక్రమం చేయడం, మరిన్ని కార్యక్రమాలు మేము మళ్ళీ ముందు ముందు చేస్తామని చెప్పుకుంటున్నాం.
కేబినెట్ మంత్రి నేరుగా ముఖ్యమంత్రిపై ఆరోపణ చేసి ఇంకా ఆయన కేబినెట్లో మంత్రిగా కొనసాగటం అంటే చిన్న విషయం కాదు. ముఖ్యమంత్రిపై విశ్వాసం లేనప్పుడు వెంటనే ఆయన మంత్రివర్గం నుంచి వైదొలగాలి. కానీ కాంగ్రెస్ విషయంలో అంత భిన్నంగా జరుగుతోంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆయన కుటుంబంపై కొండా సురేఖ కుమార్తె తీవ్ర ఆరోపణ చేశారు. ఆ ఆరోపణలు నేరుగా కొండా సురేఖ చేసినట్లే అయినా హైకమాండ్ మాత్రం కొండా సురేఖ విషయంలో బుజ్జగింపులకు ప్రాధాన్యత ఇస్తున్న సూచనలు కనిపిస్తున్నాయి. ఇది రేవంత్ రెడ్డిపై అంటే కాంగ్రెస్ పార్టీ సీఎంపై దాడి చేసేవారికి పరోక్షంగా ప్రోత్సాహకం కల్పించడమే. రేవంత్ రెడ్డిని వ్యతిరేకిస్తున్న వారికి హైకమాండ్ సపోర్ట్. కారణం ఏదైనా కానీ రేవంత్ రెడ్డిని వ్యూహాత్మకంగా బలహీనపరచాలని హైకమాండే గట్టిగా ప్రయత్నిస్తున్న సూచనలు కనిపిస్తున్నాయి. ముఖ్యమంత్రిపై అటాక్ చేసే సొంత పార్టీ నేతలకు కనీస హెచ్చరికలు జారీ చేయకపోవడంతో అలాంటి వారు పెరుగుతున్నారు. మంత్రి పదవి ఇవ్వలేదని కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి రేవంత్ పై నేరుగా దాడి చేస్తున్నారు. కానీ ఆయనకు హెచ్చరిక కూడా జారీ చేయలేదు. ఆయన ఇప్పుడు సొంత విధానపరమైన నిర్ణయాలను ప్రకటించి ఏం చేస్తారో చేసుకోండి అంటున్నారు. ఆయన స్ఫూర్తిగా కొండా సురేఖ కూడా తెరపైకొచ్చారు. ఇలాంటి వారి పట్ల హైకమాండ్ సానుకూలంగా వ్యవహరిస్తుంది. రేవంత్ రెడ్డిని విమర్శించే వారికి తమ సానుభూతి ఉంటుందని సంకేతాలు పంపుతున్నారు.
పెద్దపల్లి పట్టణ కేంద్రంలోని జిల్లా ప్రధాన ఆసుపత్రిని సందర్శించిన వైద్య విధాన పరిషత్ కమిషనర్ ఆసుపత్రిలోని వివిధ శాఖల వార్డుల వారీగా సందర్శించి ఎలాంటి పరికరాలు ఉన్నాయి, ఏవి అవసరమనే దానిపై ఆరా తీశారు. వైద్య పరికరాలు ఎలా పనిచేస్తున్నాయి, వారికి కావాల్సిన ఎక్విప్మెంట్ ఏంటి అన్న దానిపై సూపరింటెండెంట్ శ్రీధర్ని అడిగి తెలుసుకున్నారు. కొంతమంది డాక్టర్లు డ్రెస్ కోడ్ వేసుకోవటం లేదని, ఐడి కార్డులు ఉండాలని మందలించారు. ఖచ్చితంగా డ్రెస్ కోడ్ ఉండాలని, అప్పుడే ప్రజలు ఏ డాక్టర్ అని గుర్తిస్తారని అన్నారు. ఈ సందర్భంగా వైద్య విధాన పరిషత్ డాక్టర్ అజయ్ కుమార్ మాట్లాడుతూ, ఈ రోజు పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని ప్రధాన ఆసుపత్రిని సందర్శించామని, ఇక్కడి హాస్పిటల్ సిబ్బంది వైద్య సేవలను అభినందిస్తున్నారని, జిల్లా కలెక్టర్ సహకారంతో హాస్పిటల్ ఇంప్లిమెంటేషన్ జరిగిందని అన్నారు. హాస్పిటల్లోని ఎనభై శాతం విభాగాలు చురుగ్గా వైద్య సేవలు అందిస్తున్నాయని అన్నారు. ఓపీ సేవలు కూడా అద్భుతంగా పనిచేస్తున్నాయని సిబ్బందిని అభినందించారు. పెద్దపల్లి పట్టణంలోని అన్ని హాస్పిటల్తో పోలిస్తే పెద్దపల్లి ప్రభుత్వ ఆసుపత్రి నెంబర్ వన్ మెరుగైన వైద్యం అందిస్తుందని అన్నారు. సామాన్య ప్రజలకు చక్కని వైద్య సేవలు అందిస్తున్నారని అన్నారు.
నేనంటే నేను వేసుకొని తిరగలేను కాబట్టి వేసుకుంటాను, నేను కూడా వేసుకోవాలి. ఏంటి ల్యాప్టాప్ సూపరింటెండెంట్ కాబట్టి పలానా సూపరింటెండెంట్ వస్తున్నాడు, డెసిగ్నేటెడ్ మీరు సివిల్ సర్జన్ ఏమైందంటే వీళ్ళు ఇంటింటి తయారు చేస్తారు, మొత్తాన్ని మనం పనిచేస్తాం. బయటికి వెళ్ళినప్పుడు ఎవడు అడుగుతలేరు. హాస్పిటల్ ఐసీడీఎస్లో వేస్తున్నాం, ఐసీడీఎస్లో చేస్తున్నాం చేస్తారా? ఫిల్లింగ్ చేస్తున్నారా? రూట్ కెనాల్స్ రూట్ కెనాల్ కూడా చేస్తున్నారా? ఇంప్లాంట్స్ మ్యాండిబుల్ గిండిబుల్ ఏం లేదు. ఫ్రాక్చర్స్ ఏం డీల్ చేయట్లేదు మీరు. అంటే ఆరోగ్యశ్రీలో ఉన్నారు ఎవరైనా బయట వాళ్ళు.
గుజరాత్ ప్రభుత్వంలోని మంత్రులంతా రాజీనామా చేసిన విషయం తెలిసిందే. ముఖ్యమంత్రి భూపేంద్ర పటేల్ మినహా మిగతా వారంతా పదవిని వీడారు. అయితే గుజరాత్ ప్రభుత్వం కాసేపట్లో మంత్రివర్గాన్ని విస్తరించనుంది. కొత్త మంత్రివర్గంలో పదిహేను మంది కొత్త వ్యక్తులతో సహా ఇరవై ఐదు మంది సభ్యులు ఉంటారని చెబుతున్నారు. మంత్రివర్గంలో స్టార్ క్రికెటర్ జడేజా భార్య రివాబా జడేజాకు సైతం అవకాశం దక్కనుందని సమాచారం. లక్ష పెడితే మూడు లక్షలు వస్తాయని మధ్యతరగతి ప్రజలను మోసం చేసి నకిలీ యాప్ ద్వారా వేల కోట్లు దోచుకున్న మెటాఫండ్ నిర్వాహకుడు లోకేష్ ను పోలీసులు అరెస్టు చేశారు. నకిలీ యాప్ ద్వారా యూబీసీ కాయిన్ సృష్టించి అధిక లాభం వస్తాయని ప్రజలు తప్పుదోవ పట్టించిన లోకేష్ గత కొన్ని రోజుల నుండి తప్పించుకొని తిరుగుతున్నాడు. చాకచక్యంగా పట్టుకున్న పోలీసులు విచారణ చేస్తున్నారు. త్వరలో ఈ కేసుని ఈడీకి అప్పజెప్పామన్నారు. మెటాఫండ్లో ఇన్వెస్ట్ చేసి టూర్లు వెళ్లిన ప్రభుత్వ ఉద్యోగులపై కూడా చర్యలు ఉంటాయని, ఇందులో వచ్చిన డబ్బుతో బంగారం, స్థలాలు కొన్నారని పూర్తి స్థాయిలో విచారణ జరిపి బాధితులకు న్యాయం జరిగే విధంగా చూస్తామని, ఇదే విషయమై పూర్తి వివరాలు కరీంనగర్ పోలీస్ కమిషనర్ గౌస్ తెలిపారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
పెద్దపల్లి ప్రభుత్వ ఆసుపత్రిని సందర్శించిన తెలంగాణ వైద్య విధాన పరిషత్ కమిషనర్ అజయ్ కుమార్. కోట్లు కొల్లగొట్టిన మెటాఫండ్ నిర్వాహకుడు లోకేష్ అరెస్టుతో బయటపడ్డ సంచలన నిజాలు. విశాఖపై వైసీపీ పగ, పెట్టుబడులు రాకుండా కోర్టులో పిటిషన్లు. హైకమాండ్ వల్లే రేవంత్కు ఈ దుస్థితి. స్టార్ క్రికెట్ భార్యకు మంత్రి పదవి.